ఇప్పుడు టోటల్ ఇండియన్ సినిమా దగ్గర పలు క్రేజీ కాంబినేషన్ సినిమాలు ఒక్కొక్కటిగా ప్రొడ్యూస్ అవుతున్న వాతావరణం మనం చూస్తూనే ఉన్నాం. ఒక టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచే కాకుండా హిందీ, తమిళ్, కన్నడ ఇండస్ట్రీస్ నుంచి ఆయా దర్శకులు, హీరోలు భాషా భేదం లేకుండా భారీ చిత్రాలు చేస్తూ వస్తున్నారు. అలా ఇండియన్ సినిమా దగ్గర సెన్సేషన్ రేపుతున్న సినిమాలు కొన్ని ఉండగా, తెలుగు నుంచి బాహుబలి సినిమా టాలీవుడ్ సినిమా పేటను మారిస్తే, కన్నడ ఇండస్ట్రీ నుంచి కేజీఎఫ్ అనే సినిమా శాండిల్వుడ్ పేటని మార్చేసింది. కాగా ఇక్కడి నుంచి కన్నడ సినిమా అలాగే ఈ సినిమా దర్శకుడు prashanth neel పేర్లు ఓ రేంజ్లో వినిపించాయి. అయితే నీల్ నుంచి రానున్న రోజుల్లో మరిన్ని భారీ చిత్రాలు రానుండగా, ఈ సినిమాలో మళ్ళీ యష్తోనే సెన్సేషనల్ సీక్వెల్ చిత్రం కేజీఎఫ్ చాప్టర్ 3 కూడా ఉంది. కాగా దీనిని చేసే లోపే అయితే prashanth neel రెబల్ స్టార్ ప్రభాస్తో మరో క్రేజీ సీక్వెల్ సలార్ 2, అలాగే యంగ్ టైగర్ ఎన్టీఆర్తో ఓ సినిమా నీల్ చేయనున్నాడు. అయితే prashanth neel తన దగ్గర ఉన్న మాస్ కంటెంట్కి తగ్గట్టుగానే మాస్ కటౌట్స్ని పట్టుకుంటున్నాడు. అలా యష్, ప్రభాస్, ఎన్టీఆర్తో భారీ లైనప్ని సెటప్ చేసి తాను ఇప్పుడు మరో సౌత్ మాస్ హీరోతో క్రేజీ ప్రాజెక్టు ఒకటి కాదు రెండు ప్లాన్ చేస్తున్నట్టుగా ఇప్పుడు వార్తలు వినిపిస్తున్నాయి. ఆ క్రేజీ స్టార్ హీరో ఎవరంటే తమిళ బిగ్ స్టార్ అజిత్. ఆయనతో prashanth neel రెండు మాస్ సినిమాలు ప్లాన్ చేస్తున్నాడట. కాగా ఈ రెండు సినిమాలపై కూడా క్రేజీ అప్డేటు వినిపిస్తుంది.